అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం 22,000 కోట్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి అసెంబ్లీలో ప్రకటన అయితే వచ్చిందండి. అయితే సగం బకాయిలు మాత్రమే ప్రస్తుతానికి చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. అలాగే పీఆర్సీ కమిటీని అయితే ఏర్పాటు చేయాలి. పీఆర్సీ రిపోర్ట్ని తెప్పించుకుని తద్వారా పే స్కేల్స్ని అయితే అమలు చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి టీఏ బకాయిలను చెల్లించాలి. వీటన్నిటికీ సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ముందుగా ఈ బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో నిన్న అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ప్రధాన అంశమైనటువంటి 12వ పీఆర్సీపై పీడిఎఫ్ వాయిదా తీర్మానం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగిందండి. ఉపాధ్యాయ ఉద్యోగులకి సంబంధించినటువంటి 12వ పీఆర్సీపై శాసనమండలిలో పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కేఎస్ లక్ష్మణరావు, I Venkateswararao, స్వతంత్ర సభ్యులు పాకలపాటి రఘువర్మ ఈ విధంగా చెప్పడం జరిగింది. చైర్మన్ కె మోషేను రాజుకు వాయిదా తీర్మానాన్ని బుధవారం అందజేయడం జరిగిందండి. 12వ పీఆర్సీ కమిషన్ను గత ప్రభుత్వం అయితే నియమించలేదన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం నియమించాలని కోరారు. సో కాబట్టి తక్షణ కర్తవ్యం 12వ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు 22,000 కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను అయితే చెల్లించాలని, సో అవసరమైతే ముందుగా వీటిల్లో కొంతమేరకైనా చెల్లించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేయాలని కోరడం జరిగింది. ఇకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియ మధ్యలో ఆగిందని, దీన్ని కొనసాగించాలనడం కూడా జరిగింది. ఈ అంశంపై చర్చకు అనుమతించబోవని పీడిఎఫ్ సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని చైర్మన్ అయితే తిరస్కరించారండి. సో ఈ విధంగా అసెంబ్లీలో ఉద్యోగులకి సంబంధించి ఏ విధంగా అయితే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అయితే మనకి 22,000 కోట్ల బకాయిల్లో మొత్తం అన్నీ ఇప్పుడు క్లియర్ చేయని అవసరం లేదు. వీటిల్లో అర్జెన్సీ ఏదైతే ప్రాముఖ్యత ఉందో వాటిల్లో కొంతమేరకైనా చెల్లించే ప్రయత్నం అయితే చేయాల్సి అయితే ఉందని ప్రభుత్వ ఉద్యోగులు తరపున కోరుతున్నారండి. సో ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రక్రియను అయితే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.